క్యాండిల్ అక్కడ
వార్త మనవి కాదు సార్.
నేను అది తీసుకున్న తర్వాత మీరు
మంచి కూడా తీసుకుని అందరు రండి.
జోహార్ జోహార్.
కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు.
కోవిడ్ అమరవీరులకు
अमर रहे, अमर रहे।
కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు.
మంచి కూడా తీసుకుని అందరు రండి.
జోహార్ జోహార్.
కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు.
కోవిడ్ అమరవీరులకు
अमर रहे, अमर रहे।
కోవిడ్ అమరవీరులు, కోవిడ్ అమరవీరులు.
వాళ్ళకి ఈరోజు వాళ్ళ సంతాపకంగా వాళ్ళని గుర్తుంచుకోవడానికి ఈరోజు వచ్చిన చీఫ్ గెస్ట్గా వచ్చిన మన డాక్టర్ శ్రీనివాస్ గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ, మరియు మన సెక్రటరీ శ్రీనివాస్ గారు, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు, డాక్టర్ ధీరజ్ గారు, డాక్టర్ స్వరూప గారు, మిగతా అందరి సభ్యులకు నమస్కారం. మనం చూసినాం కాబట్టి నాకు 2019 నుంచి 2023 వరకు కోవిడ్ తోటి దేశం ప్రపంచం అంతా కూడా బాగా ఇబ్బంది పడ్డది. ఆ సందర్భంగా ఎంతోమంది డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు. వాళ్ళు మన కుటుంబాలను విడిచిపెట్టి, అందరిని విడిచిపెట్టి పేషెంట్ల కోసం చాలామంది పోరాడడం జరిగింది. ఆ పోరాడి చనిపోయిన అందరి కోసం ఈరోజు స్మరించడం జరుగుతుంది. దానికోసం ఒక నిమిషం మౌనం పాటు.
కోవిడ్ తోటి మన ఇక్కడ జగిత్యాలకు సంబంధించిన డాక్టర్లు ధీరజ్ కానీ, డాక్టర్ మల్లారెడ్డి కానీ, డాక్టర్ ఆక్తోట శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, డాక్టర్ మహేష్ గారు కానీ, మిగతా ఉంది చాలామంది హాస్పిటల్స్ అప్పుడు వాళ్ళందరినీ ట్రీట్మెంట్ అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ ధీరజ్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కోవిడ్ వారియర్కి వాళ్ళ ట్రిబ్యూట్కి దాని కొరకు చేసిన
సంస్మరణ.
డాక్టర్ శ్రీనివాస్ గారికి, డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ గారికి, ఆ సార్కి, తర్వాత మన డాక్టర్ గురువారెడ్డి గారు, స్టేట్ ఐఎంఏ వైస్ ప్రెసిడెంట్, మరియు మన Jagtial division, Jagtial branch IMA secretary గారు డాక్టర్ శ్రీనివాస్ గారికి, మరియు ధీరజ్ గారికి, మరియు స్వరూప మేడంకి అందరికీ నమస్కారం. మరియు మీ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. మీ అందరికీ తెలిసిందే, మనకి 2019 తర్వాత వచ్చిన ఈ కోవిడ్ మహమ్మారితో ఎంతమంది చనిపోయారో దాంట్లో భాగంగానే మన ఫ్రంట్ వారియర్గా, మా వారియర్స్గా మా డాక్టర్స్ ఎంతో వాళ్ళ ప్రాణాలు తెగించి ఎంతోమంది ప్రాణాలను కాపాడిండ్రు. సో దాన్ని స్మరించుకుంటూ, దాన్ని తీసుకుంటూ వాళ్ళందరికీ ఈరోజు మేము ఈరోజు దీన్ని పెట్టేస్తున్నాము. సో ఈ కోవిడ్ వ్యాధి గురించి మన డాక్టర్స్ ఎంతో అది చేసిండ్రు. వాళ్ళ ఫ్యామిలీస్కి దూరంగా ఉండి తర్వాత వాళ్ళు స్వయంగా ఈ కోరిన బారిన పడి కూడా వాళ్ళు ఎంతో సేవలు చేసిండ్రు. వాళ్ళ డాక్టర్స్ మన పేషెంట్లని ఎంతోమందిని బయటకు తీసుకొచ్చి వేరే కుటుంబాలకి ఆసరగా నిలిచిండ్రు. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అదేవిధంగా జగిత్యాలలో కూడా డాక్టర్ ధీరజ్ గారు కానీ, డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, డాక్టర్ మహేష్ అండ్ మల్లారెడ్డి గారు కూడా వాళ్ళ సేవలు ఎంతో గుర్తింపదగినవి. వాళ్ళకు కూడా మా తరఫున కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
20లో మనకు ఈ కోవిడ్ అనేది రావడం జరిగింది. ఆ కోవిడ్ వచ్చిన ఉధృతి చూస్తే అసలు మనమందరం సర్వైవ్ అవుతామనే ఒక డౌట్ కూడా ఉండెను. మాకైతే పర్టికులర్గా అసలు మేమే ఎఫెక్ట్ అయ్యి మేమే దానివల్ల చనిపోతామనే ఆ డౌట్స్ అనేవి చాలామంది డాక్టర్స్లో ఉండేవి. సో అట్లాంటి సందర్భాల్లో పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. ప్రైవేట్ డాక్టర్స్ అందరూ ఐఎంఏ తరఫున, తర్వాత ప్రభుత్వం తరఫున కూడా చాలా మన సిబ్బంది కూడా చాలా ప్రశంసాపూర్వకంగా పనిచేసి ఆ కోవిడ్ అన్నింటినీ అరికట్టడంలో చాలా చేశారు. ఉదాహరణకి ఐఎంఏ డాక్టర్స్ కూడా ఏంటంటే ఈ ట్రీట్ చేయాలంటే కూడా మనకు రిస్క్ అనేది ఉంటుంది. ఆ కోవిడ్ ఎంతైనా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే జబ్బు కాబట్టి చాలా రిస్క్ తీసుకున్నారు. అందుకోసం చాలామంది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొంతమంది చనిపోవడం జరిగింది. పీపీ కిట్స్ వేసుకున్నా, లేకపోతే గ్లౌజ్ వేసుకున్నా, మాస్క్లు పెట్టుకున్నా, N95 రెండు పెట్టుకున్నా కూడా స్టిల్ ఏదో ఒక సమయంలో అది ఆ లోపలికి వెళ్ళిపోవడం వైరస్ అనేది, దానివల్ల లంగ్స్ డ్యామేజ్ కావడం, చనిపోవడం అనేది జరిగింది. సుమారు ఒక మహారాష్ట్రలో మనం చూసుకుంటే సుమారు 60 మంది డెత్ కావడం జరిగింది. డాక్టర్సే కాకుండా చాలా రిస్క్, వాళ్ళ ఫ్యామిలీని రిస్క్ తీసుకొని, ఎందుకంటే ఈ కోవిడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కొంచెం దగ్గు వచ్చినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉండడం కొన్ని డేస్. సో పేషెంట్లతో జాగ్రత్తగా ఉండాలి, ఐసీయూలో చాలా అల్ట్రా ఇంకా ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యామిలీకి వెళ్తే పొరపాటున వీళ్ళకి ఏమైనా దగ్గు వస్తే అది కోవిడ్ అనుకొని ఆ భయం కూడా ఉంటుంది. అయినా సరే ట్రీట్మెంట్ చేయడం, వాళ్ళకి మందులు వేయడం, వాళ్ళకి టెస్టింగ్ చేయడము, తర్వాత ఐసోలేషన్లో పెట్టడం, వాళ్ళని ఒక్కోసారి వీడియో కాల్ ద్వారా కూడా మానిటర్ చేస్తారు డాక్టర్స్. సో I appreciate మా డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున చనిపోయిన వాళ్ళందరికీ నేను నివాళులు అర్పిస్తున్నా. మా డిపార్ట్మెంట్ తరఫున ఐఎంఏ యొక్క కృషిని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇట్లాంటి మహమ్మారులు రావద్దని కోరుకుందాం. ఉదాహరణకి మెటాన్యూమో వైరస్ అని ఒకటి మనం అందరూ భయపడ్డారు, కానీ లక్లీ ఏంటంటే మన దగ్గర ఎక్కువ కేసెస్ మన దగ్గర రాలేదు అవి. సో ఇంత కృషి చేసిన ఐఎంఏ డాక్టర్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా డిపార్ట్మెంట్ తరఫున. ఫర్దర్గా ఏదైనా వచ్చినా, ఇట్లాంటి ఏమైనా మహమ్మారులు ఏమైనా వచ్చినా కూడా ఐఎంఏ తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ కలిసి పనిచేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడడానికి మా వంతు సహకారం మా ఫీల్డ్ స్టాఫ్ తరఫున, మా డిఎంఓ గారి తరఫున, మా కలెక్టర్ గారి తరఫున మేము డెఫినెట్గా ఐఎంఏతో కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా కూడా ఈ మహమ్మారుల పోరాటంలో అందరం కలిసి పనిచేస్తామని ఆశిస్తున్నాను. Thank you.
Covid అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో విచ్చేసినటువంటి డాక్టర్ గురువారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, ధీరజ్ గారు మరియు స్వరూప మేడం గారు, 2019లో ప్రారంభమైనటువంటి కోవిడ్ వల్ల 2020, 2021లో కూడా మరి ప్రపంచం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేసేసింది. అటువంటి సమయంలో ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు దానికి ఏ విధమైనటువంటి వైద్య చికిత్స కూడా లేదు. అటువంటి తరుణంలో మరి వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ మన దేశంలో దాదాపు 2000 మంది వైద్యులు, ఏదైతే ఈ కోవిడ్ చికిత్స చేస్తున్నటువంటి వైద్యులు మరి స్వర్గస్థులైనారని చెప్పుటకు మేము చింతిస్తున్నాం. అనేక వైద్యుల కుటుంబాలు మరి మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మొత్తం కుంగిపోయినాయి. ఇవాళ అనేక మంది వైద్యుల పిల్లలు కూడా అనాథలైపోయారు. కాబట్టి ఈ సంస్మరణ కార్యక్రమంలో మేము మరి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఏ విధంగా అయితే అమరులైనటువంటి జవాన్లకు, అమరులైనటువంటి పోలీసులకు వారి యొక్క కుటుంబాలను ప్రభుత్వం ఏ విధంగా అయితే మరి సహాయం చేస్తుందో, రక్షణ ఇస్తుందో, అదే విధమైనటువంటి రక్షణ మరి కోవిడ్తో జరిగినటువంటి యుద్ధంలో చివరికి మానవాళి గెలిచింది. అయితే ఆ గెలుపులో మరి ముందుండి పోరాడినటువంటి వైద్యులలో ఒక 2000 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాల్ని మరి గౌరవించాలి, వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాలి అని చెప్పేసి మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మన ప్రాంతం జగిత్యాల ప్రాంతం వరకు కనుక చూస్తే, ఇందాక గురువారెడ్డి గారు కావచ్చు, మరి వేణుగోపాల్ రెడ్డి గారు కావచ్చు చెప్పిర్రు, ఒక నలుగురు ఐదుగురం మన జగిత్యాల ప్రాంతంలో మరి ట్రీట్ చేసినాం. మేము కూడా కోవిడ్ ట్రీట్ చేస్తున్నటువంటి సమయంలో ఆ రోగం బారిన మేము కూడా పడ్డాం. కానీ దేవుని దయ వల్ల కావచ్చు, ఏదైతే చికిత్స పొంది మంచిగా అయినటువంటి మరి పేషెంట్ల యొక్క ఆశీర్వాదాలను కావచ్చు, అదృష్టవశాత్తు మా అందరం కూడా మరి ఏం కాకుండా మా యొక్క వృత్తిని కొనసాగించే అవకాశం మాకు కలిగింది. కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే మరి స్వర్గస్థులయ్యారో వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.